మీకు నా ఫ్రెండ్స్ కిరణ్, సాగర్ తెలుసు కదా నాన్నగారు, వాళ్ళిద్దరూ మ్యారేజ్ చేసుకున్నారు, వాళ్ళు ఇప్పుడు లేరు నాన్నగారు అని అనగానే, ఏంటి బాబు అన్నారు కంగారుగా భయంగా అయినా. అవును నాన్నగారు, మీకు చెబితే మీరు తట్టుకోలేరని ఇన్నాళ్ళు చెప్పలేదు నేను. సాగర్ వైఫ్ సాఫ్ట్వేర్, రీల్స్ చేస్తూ ఉంటుందట. సాగర్కి ఇష్టం లేదు. భార్య తనకిష్టం అని చెప్పడంతో పాపం అమాయకుడు నోరు మెదపలేదు. ఆ అమ్మాయికి వేరే అబ్బాయితో ఎఫైర్ ఉందట. సమాజం దృష్టిలో తను చెడ్డవ్వకుండా సాగర్ని లేపేయాలని ప్లాన్ వేసింది. రీల్స్ చేయాలని ఎత్తైన కొండ మీదకి తీసుకువెళ్ళి తను ఫోజులిస్తూ సాగర్ని షూట్ చేయమందట. సాగర్ షూట్ చేస్తుంటే ఇంకాస్త వెనక్కి వెళ్ళు అని, అలా అయితేనే రీల్స్ బాగా వస్తాయి అని ప్రేమగా దగ్గరకు వెళ్ళి గబాల్ తోసేసింది. పోలీసులు తమ స్టైల్లో అడిగితే తనే తోసేశానని నిజం ఒప్పుకుంది. వాడు ఎంత మంచోడో మీకు తెలుసు కదా నాన్నగారు. ఈ రఘురామ్ అనగానే, బాబు వాడు ఒక్కగానొక్క కొడుకు, ఆ బాధను ఎలా తట్టుకోగలరు అన్నాడు.